మన్యంలో పలు వ్యవసాయ క్షేత్రాలను సందర్శించిన కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి వాణిజ్య పంటల వైపు రైతులు మొగ్గు చూపాలని సూచన. జిల్లాలోని ప్రతి రైతు ఒక వ్యాపారవేత్తగా ఎదగాలని, ఆ దిశగా అధిక రాబడి వచ్చే పంటలు, వాణిజ్య పంటల వైపు రైతులు మొగ్గు చూపాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ N. ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. parvatipuram మన్యం జిల్లా సాలూరు మండలంలోని మామిడిపల్లి ప్రాంతాన్ని వ్యవసాయ, ఉద్యానవన శాఖల అధికారులతో కలిసి కలెక్టర్ సందర్శించారు. అనంతరం సాలూరు మార్కెట్ వ్యవసాయ మార్కెట్ కమిటీ సమావేశ మందిరంలో వ్యవసాయ శాఖ ఏర్పాటు చేసిన రైతులతో ముఖాముఖిలో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇక్కడి రైతులు సంప్రదాయ సేద్యం దిశగా అడుగులు వేయడం శుభ పరిణామమని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా సుమారు అరవై ఏడు వేల ఎకరాల్లో సాంప్రదాయ సేద్యం చేస్తున్నామన్నారు. అదేవిధంగా ఉద్యానవన పంటల్లో కూడా మంచి మార్పులు వస్తున్నాయని, ఈ ఏడాది జిల్లా అభివృద్ధిలో వ్యవసాయ, ఉద్యానవన రంగాలు కీలక పాత్ర పోషించనున్నట్లు వివరించారు. గతం కంటే ఈ ఏడాది మరింత ఎక్కువ వృద్ధిని చూడబోతున్నట్లు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈసారి మంచిగా వర్షాలు కురవడం వలన పంటలు బాగా వచ్చాయని, కావున ఈ సంవత్సరం జిల్లా మరింత అభివృద్ధిని, ఆదాయాన్ని పొందుతుందని ఆకాంక్షించారు. ఈ పర్యటనలో జిల్లా వ్యవసాయ శాఖాధికారి కె రాబర్ట్ పాల్, జిల్లా ఉద్యానవన శాఖాధికారి టి సంతోష్ కుమార్, మండల అధికారులు, గ్రామ వ్యవసాయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.